పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. ప్రకృతిని మాయని అందురు. అది శరీర సుఖ దుఃఖాలను తెలియజేయును. క్షేత్రజ్ఞుడు ఆ సుఖ దుఃఖాలను అనుభవించును. సమం సర్వేషు భూతేషు తిష్టంతం.
ఏమండి, టైం ఎంత?
ఏమిటి టైమా? ఏమో ఎవరికి తెలుసు. నా గడియారం పోయినప్పటి నుంచి ఆ ప్రశ్న వేసుకోవడం మానేశాను. ఇప్పుడంతా రోజుల లెక్క, గంటల లెక్క మానేశాను. సమం సర్ మళ్ళీ ఏమిటి?
ఏమండి, నాకు బుర్రకి ఎక్కడం లేదు, చాలు.
ఏదో ఈ పుస్తకం చదివి మంచి బుద్ధులు నేర్చుకోమని పంపించారు ఈ పుస్తకాన్ని. మొదలెట్టారు, రోజుకు మూడు శ్లోకాలు అవ్వడం లేదు. ఇంకేమిటి చెప్పు,
మీరు నవ్వనంటే చెప్తాను.
నవ్వని చెప్పు.
ఈవేళ నాకు కాస్త కులాసాగా ఉందండి.
ఆ మాట పదిసార్లు అన్నావంటే మళ్ళీ తిరగబడుతుంది.
అబ్బా, పెడితే పెట్టింది లెద్దురు.
అయితే ఏం చేద్దాం? చెట్టా పట్టాలు వేసుకొని చెట్లమ్మట పుట్లమ్మట చమ్మ చెక్క చారడేసి మొక్క అని పాటలు పాడుతూ తిరుగుదామా?
ఇలా వేళాకోళం చేస్తే నేను చెప్పను. ఇలా రండి. నాలుగు రోజులుగా అనుకుంటున్నాను, ఈ వేళ చెప్పేస్తానండి.
ఏమిటిది?
మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం,
ఎక్కడికి పెడతాం?
మన ఊరు వెళ్ళిపోదాం, చోడవరం.
ఇక్కడ కష్టంగా ఉందా కావేరి?
మీకు చెప్పినా అర్థం కాదండి.
అవును, మన సామాను ఈ మురికి కూపంలోకి విసిరేయగానే అర్థమైంది. మన పిల్లలు మంచివాళ్ళే, అయితే అవసరానికి మించిన మంచివాళ్ళు. మనసులో ఏమున్నా పైకి చెప్పరు.
ఈ ఇంట్లో ఉంటే నా ఆరోగ్యం కుదుట పడదండి.
చోడవరంలో కుదుట పడుతుందా? అక్కడ ఇంత పెద్ద డాక్టర్లు ఉంటారుగా.
అయినా అయినా పర్వాలేదు లేదు, ఏదో వచ్చిన కొత్తలో కాస్త మర్యాదగా చూశారు. ఆ తర్వాత పని వాళ్ళతో పడేసి తిండి పడేస్తున్నారు. ఆప్యాయంగా మాట్లాడడం అటుంచి నాలుగైదు రోజులకు కూడా వచ్చి పలకరించడం మానేశారు.
వాళ్ళకి తీరిక ఉండదమ్మి, వాళ్ళు మనలాగా పని పాట లేని వాళ్ళు కారుగా. అయినా ఖాళీగా ఉన్నప్పుడల్లా వచ్చి పలకరిస్తున్నారుగా.
ఆ మాత్రం అర్థం చేసుకోలేనా అండి? మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, తెగేదాకా లాగొద్దు. మన ఊరు వెళ్ళిపోదాం. వాళ్ళు బయటకు గెంటే వరకు ఇక్కడ ఉండొద్దు. దూరంగా ఉంటేనే ప్రేమనురాగాలు నిలుస్తాయంటారు.
అక్కడ మన ఇల్లు అద్దెకి ఇవ్వకపోవడం ఎంత మంచి పని అయింది, ఎవరికి ఇవ్వకపోవడం. ఆ చోడవరంలో మన ఇల్లు ఎలా ఉందో.
ఎలా ఉన్నా పర్వాలేదండి, ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతే నా ఆరోగ్యం బాగుపడుతుంది, ఈ చేతులకు శక్తి వస్తుంది.
ఇల్లు గోడలు శుభ్రం చేసి పేడతో అలికి రంగులు వేసి ముగ్గులు తీస్తాను. ఒక్కసారి కొంగు బిగించానంటే పూరి గుడిసెని కూడా రాజమహల్లా చేయగలను. మీరు కాళ్ళకు అడ్డం పడకుండా ఉంటే చాలు. మీరు వెనక నుండి సాధిస్తే మాత్రం నా వల్ల కాదు, నేను ముందే చెప్తున్నానా.
అలాగే అలాగే అలాగే. ఇదంతా మనం మా చోడవరం వెళ్ళేదాకా గుర్తుంటుందా ప్రేయసి?
గుర్తుండాలి ప్రియా. అప్పుడప్పుడు నాకు తెలియకుండా వచ్చేస్తుంది. ఏమండి, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, పెరట్లో నా చేతులతో నా దేవతకి తులసి కోట కట్టాలి అని.
తథాస్తు.
మీరిచ్చిన గొలుసు అమ్మించేశానండి. పాతిక వేలున్నాయి,
పాతిక వేల ఆ సంగతే మర్చిపోయిన ఎక్కడున్నాయి?
మంచం కింద పెట్టిలో ఉన్నాయి. అవి కాక నా కడియాలు, నాలుగు గాజులు, రెండు ఉంగరాలు ఉన్నాయి. ఇవన్నీ అమ్మేసి చిన్న పొలం, ఎడ్లు, అరకా కొందామండి. మీరే పొలం దున్ని పని చేద్దురు గాని.
తలుచుకుంటే ఎంత ఆనందంగా ఉంది. తొలకరి పడి భూమి పచ్చటి తివాసీ కప్పుకోగానే నాగలి పట్టుకుని పొలానికి పెడతాను. తడిసిన నేల, విరజిమ్మే వాసనలు. నేను మోట బావిలోంచి నీళ్లు తోడుతూ పాట పాడతాను.
పాట రాకపోతే
పాట రాకపోతే నాటకంలో డైలాగులు చెప్తాను, మూట వేస్తాను, మరి బావిలోంచి నీళ్లు తోడతాను, నాగలి కొడతాను, నాకు ఇష్టం వచ్చిన పని చేస్తాను అని. చూడు, సూర్యుడు నెత్తి మీదకి రాగానే నువ్వే నాకు పొలానికి అన్నం తీసుకురావాలి, పాలేరు చేత పంపించావంటే వెధవని బావిలోకి తోసేస్తాను.
సరే సరే నేనే తెస్తాను.
ఇక నీకు నీ తులసి కోట ఎంత ముఖ్యమో నాకు నా నాటక రంగం అంత ముఖ్యం. మన చావిడిలో ఒక రంగస్థలం కట్టి నా నాటకాల పుస్తకాలన్నీ దాని మీద రొంతరగా పేరుస్తాను. సాయంత్రం అయ్యేసరికి కన్యో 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 అంటూ నాటకంలో డైలాగులు చెప్తూ పోతాను. మీరు వద్దు బాబో, చెవులు చిల్లులు పడుతున్నాయి మర్రో అన్నా సరే. ఇక మనం వచ్చామని తెలిస్తే అది మన మర్రెడ్డి, చెవిటి పంతులు, నాంచారయ్య, కోటిలింగం వీళ్ళందరూ వస్తారు. సాయంత్రం అవగానే నులక మంచాలు వేసుకొని మన చుట్టూరా కూర్చుంటారు. మనల్ని పట్టుకుని ఈ జంజాటాలన్నీ మర్చిపోదాం, కావాల్సినంత స్వేచ్ఛ. కావేరి
అబ్బాయి ఏమిటి అలా అరుస్తున్నారు? ఎవరైనా వింటే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు, ముసలాడికి ఇంకా పెళ్ళాం పేరు గుర్తుంది అనుకుంటారు. కావేరి, గత యాభై ఏళ్ళుగా నేను నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను, ఎప్పుడూ మర్చిపోతుంటా.
ఏమిటండి అది?
నువ్వు చాలా అందంగా ఉంటావు, అంటే నాకు చాలా ఇష్టం.
ఇదా మీరు చెప్పదలుచుకుంది. మీరు చెప్పకపోతే నాకు తెలియదు ఏమిటి?
తెలియదని కాదు,
ఏమండి, నేను ఒక్క విషయం అడుగుతాను, మీరేమనుకోరు కదా? నాకు సవతులు ఎంతమంది అండి?
ఈ జీవితపు సాయంకాలంలో ఆ పాత జమా ఖర్చులు ఎవడ గుర్తు? నీకు సవతులు ఎవ్వరూ లేరు, ఉన్న వాళ్ళందరూ నాకు స్నేహితులు.
నేను కాదా?
నువ్వు భార్య
భార్య స్నేహితురాలు కాకూడదా?
అవ్వచ్చు, కొంతమంది అవుతారు కూడా. భార్య కూడా గొప్పదే. వీధి అరుగు చిన్నదుంటుంది, పూజ గది పెద్దది. మరి పృథ్వీ చిన్నది, ఆకాశం పెద్దది. ఒక్క మాటలో చెప్పాలంటే భర్త ఓడైతే భార్య ఆ ఓడకి రేవు.
ఏమిటో ఇదేమీ నాకు అర్థం కావడం లేదు.
ఓడ రేవును వదిలి సప్త సముద్రాలు ప్రయాణం చేస్తుంది. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఏ సముద్రమైనా కావచ్చు. ఎదురు గాలులు తుఫానులు తట్టుకుంటూ నక్షత్ర మండలానికి చెయ్యి చాపుతూ మృత్యుతో అనుక్షణం పోరాడుతూ దూర దూర తీరాలకు చేరుకుంటుంది. కానీ దాని మనసు ఎప్పుడూ రేవు మీదే ఉంటుంది. విజయ పతాకాల్ని పరాజయ గాయాల్ని తీసుకొని ఓడ తిరిగి తన రేవుకు చేరుకుంటుంది. అక్కడ ప్రశాంతంగా పారే నీటిలో నిష్కల్మషమైన వాతావరణంలో సేద తీరుతుంది. విజయాలకి ప్రశంసలు, పరాజయాలకి స్వాంతన రెండు ఓడకి తన రేవులోనే లభిస్తాయి. ఓడ రేవు అంత గొప్పది. ఇప్పుడైనా నీకు అర్థమైందా నువ్వు ఎంత గొప్పదానివో?
అంత గొప్పదాన్నమాట. ఒక్క నిజం చెప్పండి, ఇప్పటికీ మీకు శ్యామలా గుర్తుకొస్తుందా?
తగిలిన గాయాల్లో అదొకటి. ఆ గాయానికి నువ్వే మందు.
మీరు ఇలా కానీ ఒక్కసారి అడగాలనిపించింది, మనసులో ఉండి వేధిస్తుంది. మనసులో బరువు దించేసుకుంటే తేలిగ్గా పైకి వెళ్ళిపోదామని.
ఏంటి నాకంటే ముందా?
అంతకంటే నాకు కావాల్సింది ఏముందండి?
అమ్మో, నేనేమైపోవాలి? ఓడకి రేవు లేకపోతే ఎలా?
హాస్యానికి అన్నానండి. నేనంత తొందరగా పోను, ఇంకొకళ్ళని పోనివ్వను. కానీ మనం చోడవరం మాత్రం పెడుతున్నాం, ఖాయమేగా.
ఖాయమే, సరేనా?
మాట ఇవ్వు, మాట ఇవ్వు, మాట ఇవ్వు.
మాట ఇవ్వు, మాట ఇవ్వు, మాట ఇవ్వు.
మాట ఇస్తున్నాను, సరేనా?
చోడవరమా చోడవరమా?
ఓహో, నువ్వా?
గురుగారు, నేను కూడా చమత్కరించగలను.
ఏ నాటకప్పా కనుక్కున్నావా చమత్కరించడానికి?
నాటకాల వాళ్ళు ఎవరికి భయపడరు. అదీగాక నాటక పాకంలో ఉండే సంస్కారం ఈ పెద్దవాళ్ళ ఇళ్లలో ఎక్కడదండి. అన్నట్టు ఇదిగో మందులు, ఇది మీది, ఇవి అమ్మగారివి. నేను పెడుతున్నాను మాట ఇవ్వడానికి కాదు కాదు, ప్రమాణం చేయడానికి. నేను దొంగను కాను అని.
అదేమిటి,
నేనేమైనా దొంగతనం చేసి ఉంటే అది నాటక రచయితల డైలాగులు మాత్రమే, అంతకు మించి ఏ దొంగతనం చేయలేదు.
నిన్ను దొంగనెవరన్నారా?
దొంగ అని ఎవరు అనలేదు, దొంగను కాను అని ఎవరు అనలేదు.
అమ్మగారు వస్తున్నారు.
ఏం బాలాజీ, ఇక్కడ హాస్కి వేస్తున్నావా? వెంటనే లాండ్రీకి వెళ్ళి అయ్యగారు బట్టలు తీసుకొచ్చి సూట్ కేసులో వెళ్ళు.
అలాగేనమ్మా.
తల్లిగారు, ఎన్ని రోజులైందిరా నేను చూసి. ఇవాళ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నావు నేను అమ్మాను.
ఇవాళ బయటికి వెళ్ళలేదా నాన్న?
వెళ్ళలేదమ్మా, మీ అమ్మకి అప్పుడప్పుడు నా మీద లేనిపోని ప్రేమ పుట్టుకొస్తుంది. అప్పుడు హాయిగా చట్టపట్టాలు వేసుకొని సరదాగా కబుర్లు చెప్పుకుంటావు లోపలే కూర్చొని.
అబ్బా ఏమిటమ్మా, అయ్యో అల్లుడి గారు కూడా వచ్చారా? నేను చూడనే లేదు.
మీరు లేవద్దు, పడుకోండి.
పర్వాలేదు ఏమండి, ఈ తలగడ ఇటు వెయ్యండి కాస్త ఆనుకుని
డాక్టర్ గారు లేవద్దని చెప్పారు.
నువ్వుండు నాన్న, నేను ఇస్తాను.
కూర్చుంటాను. అదేమిటే అస్సలు కనిపించడం మానేసావు?
చూస్తున్నావుగా, ఒక్క క్షణం తీరుకుండదు. ఈ వారం రోజులు ఎంతమంది గెస్ట్లు, ఇంట్లో పని బయట పని, ప్రాణం పోతుంది.
అల్లుగారు, మా ఊళ్ళో జానెడు గుడికి బారెడు శిలాఫలకం ఉంది దాతల పేర్లతో. ఇప్పుడు మీరు కట్టే ఈ డ్యామ్ కూడా అలాగే ఉంటుందా?
ఇంతవరకు అటువంటిదేం లేదు మామగారు.
అలాంటిది ఏమైనా ఉంటే మీ పేరుతో పాటు మా అమ్మాయి పేరు కూడా ఆ శిలాఫలకం మీద వేయించండి.
నాన్న కొంచెం తప్పుకో.
ఏమ్మా, ఎందుకు ఆ చెత్త చెదారం అంతా వెతుకుతావు? అందులో మా బట్టలు ఏవో వేసి ఏమన్నా పారేసుకున్నావా?
అవునా నాన్న, నా అల్లిక సూదులు పోయాయి, ఇల్లంతా దులిపాను, ఎక్కడా కనిపించలేదు. రేపు మేము మదనపల్లికి వెళ్తున్నాం కదా, దారిలో ఆయనకు మఫ్లర్ అల్లుదామని ప్రయాణం గురించి నీకు ఆ మాట చెప్పి ఇక్కడ కూడా చూసి వెళ్దామని వచ్చాను నాన్న.
మదనపల్లి వెళ్తున్నారా? మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఎల్లుండి మా ఇంజనీర్స్ మీటింగ్ ఉందండి.
మరి ఇక్కడ మా సంగతి?
బాలాజీకి చెప్పాను నాన్న, చూసుకుంటాడు.
ఇంటికైతే తాళం వేయరు కదా.
అవే మాటలు నాన్న, ఇప్పుడు మాత్రం నిన్ను ఎవరొద్దన్నారు? నాన్న, ఈరోజు ఉదయం నువ్వు హాల్లో పేపర్ చూసావు కదా,
ఎలా ఉందోనని ప్రపంచం.
అప్పుడు ఎవరైనా వచ్చారా ఓ ఉత్తరం తీసుకొని? ఈయన ప్యూన్ వచ్చి ఉండాలే.
ఏమోనమ్మా, నాకేం జ్ఞాపకం లేదు. అయినా అంత పెద్ద ఇంట్లో ఎవడైనా కన్నం వేసినా కూడా ఎవరికి తెలియదు.
నీ పెట్టె మంచం కిందే ఉంది కదూ, మొన్న నీ బట్టలు పంపేటప్పుడు నా అల్లికి సూదులు ఏమైనా వచ్చాయేమో, ఒకసారి తాళం చెవులు ఇవ్వు నాన్న.
మా తాళాలకి చెవులు ఎందుకమ్మా, ఒక్క లాగు లాగితే తాళంతో పాటు గడియ కూడా ఊడొస్తుంది. పెట్టే బయట తీనా?
అక్కర్లేదు నాన్న, నేను చూసుకుంటాను.
లుక్కు ఫోన్లు లుక్కు వదిలే.
మీరు ఉండండి, ఒకసారి చూస్తే అనుమానం తీరిపోతుంది కదా. మదనపల్లిలో కాకపోతే అప్పుడు చూద్దాంలేండి. చాలా దాచేవే అమ్మా ఇందులో.
ఏముంటాయమ్మా, అంతా పనికిరాని చెత్త. అయినా ఎక్కడో పెట్టుకుని ఎక్కడో వెతుకుతావు.
ఆ అలవాటు ఇప్పటిదా? అల్లుడు గారు, మా అమ్మాయికి రోజులో సగం ఏదైనా వస్తువు పారేసుకోవడానికి, మిగిలిన సగం ఆ వస్తువులు వెతుక్కోవడానికి సరిపోతుంది. ఏమిటి అన్ని వెతుకుతున్నా లేవా?
సూదులు అయితే లేవు, సూదులే ఇంట్లోనే ఉండి ఉంటాయి.
మరి ఇంకేం పోయాయి? ఏంటి రేపు పొద్దున్న ప్రయాణం?
అవును అమ్మా, బాగా చలిగా ఉంది, రగ్గు పంపిస్తాను.
వెధవ సూదులు పోతే ఏమిటి ఎందుకంత హడావిడి? అయినా సూదులు ఇక్కడ ఎందుకు తగలెడతాయి?
మీకేం తెలుస్తుందండి, పూచకు పుల్లపోయినా పిచ్చెక్కిపోతుంది. అవును, మనం చోడవరం వెళుతున్నట్టు కదా చెప్పలేకపోయారే.
చెప్పేవాడిని ఈ వెధవ సూదులు గొడవలో మర్చిపోయాను.
పోన్లేండి, ప్రయాణంలో వాళ్ళకు మనశ్శాంతి లేకుండా. అప్పుడే చలి మొదలయ్యింది.
రగ్గు కప్పనా?
నా గురించి కాదు, మీకే.
నాకేం పర్వాలేదు, నువ్వు అలా కూర్చో, నాకు డాక్టర్ నిన్ను లేవద్దన్నాడు, నా స్వెటర్ నేను తీసుకుంటాను.
అబ్బా, మీకు ఆ స్వెటర్ కనిపించదు, నేను వెతుకుతాను.
ఆ ఎందుకు కనిపించదు? నిక్షేపంగా కనిపిస్తుంది. కాకపోతే ఆ స్వెటర్ వెతుకుతూ ఆ బట్టలన్నీ చిందరవందర చేస్తాను నీ వెధవ బెంగ. కర్రవనా?
అక్కర్లేదు, మీరు చెయ్యివ్వండి.
ఏరా అయితే ఏమైంది?
చాలు.
అది ఆ పైనే ఉంది. ఈ స్వెటర్ ఎప్పుడు అలేవో గుర్తుందే. ఇది ముసలిదైపోయింది నాలాగే.
మన ఊరు వెళ్ళిన తర్వాత కొత్తది అల్లుతాను.
ఏది? మాట ఇవ్వు, మాట ఇవ్వు, మాట ఇవ్వు.
ఓహో ఓహో, ఆ గొంతు కనుక నాకున్నట్టయితే నాకు నాతో పాటు నాటకానికి ఫస్ట్ ప్రైజ్ తప్పదు. మించిపోయింది లేదు, ఎప్పటికైనా సాధిస్తాను. ఇగో గురుగారు, మీ బట్టలు అయ్యగారి బట్టలతో పాటు మేము కూడా తెచ్చారు. మరి నా చేతులతో స్వయంగా ట్రంకు పెట్టిలో పెట్టమని అమ్మగారు మరీ మరీ చెప్పారు.
తాగింది దిగిపోయిందా?
ఎక్కితే కదా దిగడానికి, దొంగతనం అంటకంటారు, అది చాలు ఎక్కడానికి, తాగింది దిగడానికి.
దొంగతనం ఎవరు? నీ మీదే.
ఈవేళ నా మీద అయింది, రేపు ఇంకెవరి మీదైనా కావచ్చు.
అదేమిటి? అసలు తిన్నగా మాట్లాడతావా లేకపోతే తగలని వాళ్ళని?
అసలు ఏం జరిగింది?
అమ్మగారు అమ్మగారు ఎవరికీ చెప్పొద్దన్నారు, కానీ మీ ఒక్కరికి చెప్తాను. ఈవేళ నేను లేచిన వేళ మంచిది కాదు. అయ్యగారి జీతం మొత్తం పోయింది.
జీతమా?
నిజమా?
మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు తీసుకొచ్చి బీరువాలో పెట్టారట. సాయంత్రం చూస్తే లేదు,
అలా ఎలా పోతుంది?
పోయింది అంతే. అమ్మగారు ఇల్లు అంతా గాలించారు, నౌకర్లందరినీ పిలిచి బెదిరించారు, సోదా చేశారు, ప్రమాణాలు చేయించారు, కానీ దొరకలేదు. అందుకే నేను అన్నాను, మీరు చోడవరం బయలుదేరి పెడుతున్నారు, నేను చోడవరం వస్తాను, వస్తాను, సామాన్ సర్దాలి.
అయినా ఆ ఇంట్లో తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంచుతారు. ఎవరు వస్తుంది తెలీదు, ఎవరు పోతుంది తెలీదు.
మన గది వెతికింది. ఎందుకు అర్థమైందా? మనం తీసామనుకుందా? నేను తీసానా? మనం దొంగలవా కాదని?
ఏమండి, మీరు ఆవేశపడకండి.
కప్పనా?
వద్దు.
రుక్కు, నీకు నా మీద అనుమానమా?
అవును
రుక్కు,
కాదు. గది వెతికింది అందుకేనా?
అవును,
కాదు, కాదని ఒక్క మాట చెప్పు. నా బంగారం నేను భరించలేను. అబద్ధమైనా సరే నువ్వు చెప్పిందంతా అబద్ధమని ఒక్క మాట చెప్పవు.
నేను అబద్ధాలు చెప్పను.
అంటే అంటే నేనే తీసానంటావా?
నేను ఇప్పుడు మీ కూతుర్ని కాదు, ఇంకొకరి భార్యని. ఆ డబ్బు తీసే హక్కు మీకు లేదు. ఆ డబ్బు ఆయనది. అవసరమైతే అవసరమైతే నన్ను అడగాల్సింది. ఈ పని చేసి మనందరి పరువు మంట కలిపారు.
నేను తీసాను డబ్బు? నేను నేను
ఏమండి, కోపం వద్దు.
కోపం వద్దు. పృథ్వీ మీద నిర్భయంగా తిరిగే భగవంతుణ్ణి వెన్నుపోటు పొడిచే వాళ్ళని చూస్తూ కోపం వద్దు. నేను తీశాను డబ్బు? అమ్మీ, దానికి తెలుసు నా కోపానికి కాళ్ళు చేతులు లేవని దానికి తెలుసు. నా కోపం ఒకటిది ముసలిది అని దానికి తెలుసు. ఈ నిస్సహాయుడు కోపం వల్ల ఈ భూమికి ఏ విధమైన చేటు లేదని దానికి తెలుసు. నేను తీశాను డబ్బు? అమ్మీ, నేను కోపం కోప్పడి ప్రయోజనం లేదు. కానీ ఏడుస్తాననుకోకండి, ఏడవను. నా కంటపడే నీరు రానివ్వను. ఒకవేళ కంట్లోంచి నీళ్లు వస్తే కాగడాలతో ఆవిరి చేస్తాను తప్ప నేను ఏడవను. నేను తీశానంట.
అవును, నువ్వే తీసావు, నువ్వే తీసావు, నువ్వే తీసావు.
నేను దొంగని, నట సమ్రాట్ అప్పాజీ గండికోట బాపిరాజు తన సొంత కూతురు ఇంట్లో దొంగ అయ్యాడు. కానీ తన కన్న కూతురు ఇంట్లో ఏదైనా సహించగలను. కానీ ఆ
ఏమండి ఏమండి, నా మాట వినండి. మనకెవ్వరూ లేరు, మనిద్దరమే. మీకు నేను, నాకు మీరు. నేను చెప్పినట్టు వింటానని నా మీద ఒట్టేసి చెప్పండి.
నాకేమీ బోధపట్టలేదని.
నా నా తల తిరిగిపోతుందండి. అయినా అయినా నేను చావను, మీకోసం బ్రతుకుతానండి. నేను బ్రతికుండగా మీ మీద ఇటువంటి నింద పడనివ్వనండి. నందు ఇంట్లోంచి ఎలా వచ్చేసావో ఇప్పుడు ఈ క్షణం మీ చేయి పట్టుకుని బయటకు వచ్చేస్తాను. కానీ కానీ ఈ దిక్కుమాలి జబ్బుతో మీరు దారిలో ఇబ్బంది పడతారేమో అని జడుస్తున్నానండి. ఏమండి, నా మాట వింటున్నారా? ఏమండి, మీరు ఆవేశపడకండి. ఈ రాత్రి ఈ రాత్రి ఇక్కడే కాలక్షేపం చేసి ప్రొద్దుట ఎవరినైనా తోడు తీసుకుని వెళ్ళిపోదామండి. ఒక్కసారి ఒక్కసారి రుక్కుని చూసి వచ్చేస్తాను. దాని మనసులో ఏముందో అడిగొస్తానండి.
తల్లి, నీ ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ మా మీద నిందలు వెయ్యకు అని దాన్ని కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడతానండి. అమ్మా, నేను నేను ఏది అడగలేదు, ఇక ముందట ఏమి అడగవు. కానీ ఎవరినైనా తోడిచ్చి చోడవరం పంపించు అని కొంగు చాపి ప్రాధేయపడతానండి. ఈ దరిద్రపు కొట్టు ముసలి మొహాలు నీకెప్పుడు ఇక కనిపించవు అని హామీ ఇస్తానండి. కానీ ఈ దిక్కుమాలిన జబ్బుతో మీకు దారిలో ఇబ్బంది అవుతుందేమోనని జడుస్తున్నాను. ఏమండి ఏమండి, నా మాట వినండి. ఇంట్లోంచి వెళ్ళిపోతే నా ఆరోగ్యం బాగుంటుందండి. జబ్బు చేసింది నా శరీరానికి, నా మనసుకి ఏమీ కాలేదండి. ఏమండి, నేను మీ చెయ్యి పట్టుకుని ఎంత దూరమైనా ప్రయాణం చేస్తాను, ఎంత చీకట్లోనైనా మీకు దారి చూపిస్తానండి. ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతే నా చేతులకు శక్తి వస్తుంది. కూలి పని చేసైనా సరే మిమ్మల్ని కాపాడుకుంటాను. ఈ పీడకలలన్నీ మర్చిపోదామండి. ఏమండి, ఒక్కసారి ఒక్కసారి రుక్కుని చూసి వచ్చేస్తాను. దాని మనసులో ఏముందో అడుగుతానండి. ఏమండి ఏమండి ఏమండి,
అలాగే
ఒక్కసారి ఒక్కసారి
కావేరి, నువ్వు
పర్వాలేదండి, ఎలాగో అలా వెళతాను. మీరు మీరు జాగ్రత్తగా.
మనం ఎందుకు బతుకుతున్నాం? To be or not to be, that is the question. Whether it is nobler in the minds to suffer the slings and arrows of the outrageous fortune, or to take arms against the real troubles and by opposing and them.
జీవించడమా మరణించడమా ఒక్కటే ప్రశ్న. కష్టపూరితం దుఃఖభూయిష్టమైన భవసాగర పయనం చెయ్యాలా? కష్టాల కంటకాలు హింసించిన ఈ దేహాన్ని మృత్యు గహ్వరంలోకి విసిరేయాలా? లేక నిన్ను నన్ను అందరినీ ఒకే వేడుతో అంతం చెయ్యాలా? మృత్యు అనే కాల సర్ప చుంబనతో అనంత సుషుప్తిలోకి జారిపోయి మెలకువలేని నిద్రలో కలలొస్తే వస్తే ఆ కలల్లో ఆ కలల్లో అపరిచిత ప్రదేశాల్లో సంచరించే సాహసముందా? భగవాన్ భగవాన్ భగవాన్, నీ మనస్సెంత పాషాణం. జన్మనిచ్చిన నువ్వు, నీచే జన్మనొందిన వీళ్ళు మమ్మల్ని ఇలా విస్మరిస్తే ఈ వృద్ధులు, ఈ అస్థిపంజరం, ఈ ఎముకల గూళ్ళు, ఈ మృత జీవులు ఎవరి పాదాలకి మొక్కాలి? ఎవరి శరణు చొచ్చాలి?
ఏమండి, నా మాట వినండి. ఏమండి, అమ్మాయితే పొరపాటండి, ఆ పరసు బీరువాలోనే ఉందట. పాపం, అది చెప్పడానికి జడుస్తుందండి. ఆ డబ్బు సంగతి దానికి తెలియదు కదా, అందుకని.
నిన్ను దొంగని చేసి, నన్ను దొంగని చేసి ముసలి వెధవలు, అసహాయులు దిక్కుమాలి అది వేసే ఎంగిలి మెతుకుల కోసం పడి ఉన్నారు. వాళ్ళపైన అబద్ధం విసురు, బురద జల్లు, అశుద్ధ విసురు. ఏం చేయలేరు, ఏం చేయలేరుగా. ఈ అల్పజీవుల్ని న్యాయపీఠం ఎక్కించి నేను న్యాయం అర్థించను సరికదా, నేను నిరపరాధిని నిరూపించుకోవడం కూడా నాకు అసహ్యం. అమే, తెలుగు నాటక రంగం మీద మకుటాయమానంగా భాసించిన ఈ నట సమ్రాట్ అప్పాజీ, బళ్ళారి రాఘవ, మాధవపెద్ది వెంకటరామయ్య లాంటి మహామహుల చేత శభాష్ అనిపించుకున్న వాడిని ఈ రోజున కర్మ కాలి నేను నీకు తండ్రిననేగా, నా దగ్గర డబ్బు లేదనేగా, నేను ముసలి వాడిని, చాలా చచ్చి ఉన్నాననేగా.
నాన్న, నన్ను క్షమించావు నాకు తెలుసు. అయినా
ఖబర్దార్, ముట్టుకో.
నాన్న,
నిన్నెప్పుడూ చూసిన గుర్తు కూడా లేదు నాకు. నాన్న.
అని పిలుస్తున్నావా? నేను నేను చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతురు నువ్వేనా? నమ్మశక్యంగా లేదు. అమ్మే, మనకు కొడుకు కూడా ఉండాలి కదూ. ఆ వీళ్ళని కానీ మనం ఎంత తప్పు చేశాం. అంతరిక్షంలో తిరిగే ఆత్మ ఒకటి మన కామాన్ని నిచ్చెనగా చేసుకుని భూమి మీద అడుగు పెడుతుంది. దాన్ని చూసి మనం తండ్రినయ్యామని తల్లినయ్యామని గర్వపడతాం, విర్రవీగుతాం. అంతా మోసం దగాన్ని మనం కేవలం నిచ్చెనలం. ఎవరికి ఎవరు ఏమీ కాం.
మామగారు, మమ్మల్ని క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటారు.
ఏమండి, నా మాట వినండి. అబ్బా, ఇది ఇది భరించే శక్తి నాకు నాకు లేదండి. ఏమండి, నేను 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 ఓడిపోలేదండి.
మళ్ళీ పోయావా?
మీ
సరే మనం తీసుకుంటాం.
అమ్మా! అమ్మా! అమ్మా!